అందరికీ Sushanthi vlogs ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు అయితే గోధుమ పిండితోనే నేనైతే ఆలూ పరాటా చేస్తున్నాను. చాలా ఈజీగా స్టఫింగ్ కూడా ఎలా చేసేదనేది వీడియోలో మీకు ముందు ముందు తెలుస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేసేదని చూసేద్దామా. ఆలూ పరాటా చేయాలంటే మనకి బంగాళదుంపలు అవసరం కాబట్టి ఇక్కడైతే నేను ఒక ఐదు బంగాళదుంపల్ని అయితే తీసుకుంటున్నానండి. ఇలా బంగాళదుంపల్ని ఒక కుక్కర్లో వేసి దాంట్లో కొద్దిగా ఉప్పు, నీళ్ళు అనేది యాడ్ చేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు వదిలేద్దాం. ఇప్పుడు మనం గోధుమ పిండి అనేది కలుపుతాం కదండి పరాటాకి, అది ఎలా చేసేదని చూసేద్దాం. ముందుగా అయితే ఇక్కడ నేను మూడు గ్లాసులంత వరకు గోధుమ పిండిని తీసుకొని కొద్దిగా ఉప్పు అలాగే నూనెను కూడా వేసి బాగా నేను కలుపుతున్నానండి. ఇలా కలిపినప్పుడు మీరు సాఫ్ట్గా డో రావాలి అంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మీరు కలపండి. ఒకవేళ మీ దగ్గర పాలు ఉందనుకోండి, పాలని కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేయడం లేదు, ఉంటే యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు, ఇంకా బాగా స్మూత్గా వస్తుంది. ఇలా బాగా స్మూత్గా వచ్చేంత వరకు కలిపిన తర్వాత దీని మీద మేము కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసేసి రౌండ్గా దీని మీద ఒక క్లాత్ అనేది పెట్టేద్దాం. ఇలా క్లాత్ పెట్టడం వల్ల మాకు స్మూత్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే బంగాళదుంపలను అయితే నేను పీల్ ఆఫ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే తొక్కలు తీసేసి ఒక పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు దీన్ని మనం బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా బాగా మ్యాష్ చేసిన తర్వాత ఇందులో సన్నంగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆరిగానో, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొత్తిమీర, చాట్ మసాలా, ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటే వాటిని కూడా వేసుకోండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది. అజ్వైన్ కూడా ఇలా బాగా రబ్ చేసి కొద్దిగా వేసుకోండి. వీటన్నిటిని ఇప్పుడు మనం బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనము ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకొని ఇలా రౌండ్ రౌండ్గా చేసుకోండి. ఇలా రౌండ్ చేసి ఒక పక్కనైతే పెట్టేద్దాము. ఇప్పుడు చూడండి, వీటిని మీరు మీ చెయ్యి అంత సైజులో ఉండాలన్నమాట మీరు తీసుకునే ఈ రౌండ్ అనేది. ఇప్పుడైతే కిందన కాస్త మనం పిండి అయితే జల్లేసి ముందుగా దీని మీద మనము చేతిలోనే ఇలా ఒత్తాలి. చేతిలో ఒత్తిన తర్వాత దీని మీద ఇందాక మనం చేసాం కదండి ఉండలు, వాటిని వేసి ఇలా చుట్టూరు అంటే నాలుగు సైడ్ నుంచి ఇలా బాగా మనము కవర్ చేస్తూ ఉండాలి. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ కష్టమవుతుందంటే నేను నెక్స్ట్ మీకు ఇంకో ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇలా ఎక్సెస్ పిండి ఉండేదైతే మీరు ఇలా చేతిలో తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. దాన్ని ఇలా కవర్ చేసి దీన్ని పిండిలో ఇలా అటు ఇటు తిప్పుతూ బాగా మనము రోల్ చేసుకోవచ్చు. కానీ ఇలా ఒత్తినప్పుడు రెండు చేతులతో మీరు ఇలా తిప్పండి, ఎందుకంటే పరాటాలో స్టఫ్ ఉంటుంది కదండి ఆలుది, సో అది విరిగిపోకూడదంటే ఇలా చేయండి. ఇదొచ్చేసి చూడండి మెథడ్ టూ. ఎవరైతే ఫ్రెషర్స్ అంటే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళ కోసం అనమాట. ఇందాక మనము లోపల స్టఫ్ చేసేది ఉండ చేసాం కదండి, ఇలా ఉండలా కాకుండా కట్లెట్లా చేసి మధ్యన పెట్టేసి ఇలా రౌండ్ చేసేయండి. ఇది కొత్త వాళ్ళకి మాత్రం చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. అలా ఎక్సెస్ పిండి తీసి మాత్రం మీరు అక్కడ కవర్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా అండి. ఇక్కడైతే నేను పెనం మీద ఆయిల్ తీసుకొని ఆయిల్ మీద ఇలా నేను పరాటాలని ప్లేస్ చేస్తున్నాను. ఒకవేళ ఘీ ఉందనుకోండి, ఘీ వేస్తే ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా రెండు వైపులు కాల్చిన తర్వాత కాస్త నూనె అనేది కూడా యాడ్ చేసి అంటే ఇలా బ్రష్ చేసేస్తే చాలా బాగా పొంగుతాయి అన్నమాట.
ఈ ఆలూ పరాటా అనేది చేసేది చాలానే ఈజీ. కాకపోతే అందరికీ స్టఫింగ్ దగ్గరే ప్రాబ్లం వస్తుంది. నేను చెప్పినట్లు మెథడ్ టూ ఫాలో అయితే కనుక మీరు స్టఫింగ్ ప్రాసెస్ కూడా చాలా అంటే చాలానే ఈజీ అండి. ఒకసారి ట్రై చేయండి. మెథడ్ వన్ మీకు రాకపోతే మెథడ్ టూ అయినా ట్రై చేయండి, ఓకేనా అండి? చూసారా అండి ఎంత ఫాస్ట్గా అయిపోయింది కదా ఆలూ పరాటా అనేది. అంతేనండి, చాలా అంటే చాలానే ఈజీ. నాకు మాత్రం ఘీ అంటే నెయ్యి వేసుకొని తింటే చాలా బాగా నచ్చుతుంది కాబట్టి ఇక్కడ మీకు ఘీ అనేది కనిపిస్తుంది. నాకు ఘీ అనేది రుద్ది రుద్ది తినడం చాలా అలవాటు, నాకు అది చాలా బాగా నచ్చుతుంది. దాంతోపాటు నాకు ఈ ఆలు పరాటా వచ్చేసి పెరుగుతో తినడం అంటే చాలా బాగా నచ్చుతుంది. కాకపోతే ఫస్ట్ టైం నేను షెజ్వాన్ చట్నీతో కూడా టేస్ట్ చేశాను, చాలా బాగానే నచ్చింది నాకు. ఈరోజు నేను ఆలు పరాటా చేశాను కదండి, ఆల్రెడీ నేను ఒక పపాయ పరాటా అప్లోడ్ కూడా చేశాను, అది కూడా చెక్అవుట్ చేయండి. ఆ వీడియో చాలా బాగా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి. See you in the next video. Bye.